హాయ్ హలో అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో తినే కొద్దీ తినాలనిపించే కొబ్బరి జున్నుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా ఒక మీడియం సైజు ఉన్న కొబ్బరికాయ తీసుకొని దాంట్లో నుంచి కొబ్బరిని సపరేట్ చేసి ఇలా వెనకున్న బ్రౌన్ పార్ట్ మొత్తం మనం సపరేట్ చేసుకోవాలి. ఈ కొబ్బరి మొత్తాన్ని సన్నగా ముక్కలు ముక్కలుగా చేసుకొని ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులోనే ఫ్లేవర్ కోసం ఒక యాలుక్కాయ వేసుకొని మొత్తం మిక్సీ పట్టాలి. నీళ్ళు ఏం వేయకుండా ఒకసారి మిక్సీ పట్టినాక మళ్ళీ ఇందులో కొంచెం నీళ్ళు వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు మనం ఇందులో నుంచి కొబ్బరి పాలుని ఫిల్టర్ చేసుకుందాం. ఇలా ఫిల్టర్ చేసుకోవడానికి ఇలా గిన్నె మీద ఏదైనా పల్చటి క్లాత్ వేసుకొని ఇట్లా ఇందాక మనం మిక్సీ పట్టుకున్నది మొత్తాన్ని వేసుకొని ఇంకొంచెం నీళ్ళు వేసుకొని, కొబ్బరి పాలు అనేవి మనకి తిక్కుగా రావాలండి, మరి పలచగా ఉండకూడదు. ఇలా ఉంటే సరిపోతుంది మనకి. మిగిలిన కొబ్బరిని మీరు డ్రై రోస్ట్గా కానీ లేకపోతే కూరల్లోకైనా వాడుకోవచ్చు. ఇప్పుడు ఒక గ్లాస్ కానీ గిన్నె కానీ తీసుకొని ఇందులో కొంచెం కొబ్బరి పాలను వేసుకొని మనం ఇందులో ఒక 4 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ గ్లాస్లో ఉన్న పాలు మొత్తాన్ని మళ్ళీ మనం ఈ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే టేస్ట్కి సరిపడంత షుగర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టుకొని మనం కంటిన్యూగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే కార్న్ఫ్లోర్ మిశ్రమం అనేది గడ్డ కట్టకుండా ఉండేటట్లుగా మనం కంటిన్యూగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఈ స్టేజ్లోకి వచ్చిన తర్వాత మీరు ఒకసారి షుగర్ అనేది టెస్ట్ చేసుకోవచ్చు, సరిపోయిందా లేదా అని టెస్ట్ చేసుకొని ఒకవేళ అవసరమైతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం మనకి థిక్గా రావాలి. ఇలా కనుక వస్తే మనకి జున్నుకి కన్సిస్టెన్సీ అనేది ప్రిపేర్ అయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు ఈ మిక్స్ మొత్తాన్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మనం ఫ్రిడ్జ్లో మినిమం ఒక 1.5 అవర్ నుంచి 2 అవర్స్ వరకు స్టోర్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఫ్రీజర్లోనే పెడుతున్నాను. ఇలా ఫ్రీజర్లో స్టోర్ చేసుకున్న తర్వాత దీన్ని కనుక మనం ఫ్లిప్ చేస్తే చాలా ఈజీగా వచ్చేస్తుందండి. అంతేనండి, ఎంతో కమ్మగా టేస్టీగా తినే కొద్దీ తినాలనిపించే కొబ్బరి జున్ను అయితే రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.